హలో అండి, వీడియో చివరి వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి పులిహోర, వేడి వేడి మిర్చి బజ్జీ. పులిహోర కాంబినేషను మిర్చి బజ్జీ ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఇంట్లో ఇలా ట్రై చేస్తారా? మేమైతే పులిహోర అంటే మిర్చి బజ్జీ కాంబినేషను కంపల్సరీ ఉంటుంది. పులిహోరలో ఎప్పుడైనా సరే అన్నీ అంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా ఉప్పు మిరపకాయలు అన్నీ వేసి పోపేసామంటే ఎంతో టేస్టీగా పులిహోర ఉంటుంది. నేనైతే పులిహోరలోకి ఎక్కువ శాతం ఉప్పు మిరపకాయలు వేస్తాను. ఉప్పు మిరపకాయలు మా పిల్లలకి ఎంతో ఇష్టం. అంటే పులిహోర మధ్యలో ఉప్పు మిరపకాయల కొరుక్కొని తింటా, పచ్చిమిర్చి అలా బాగుంటుంది టేస్ట్. బజ్జీ వేసేటప్పుడు లోపల ఖచ్చితంగా పిండి అంటే ఉప్పు కొంచెం, బజ్జీ క్రిస్పీగా రావాలి అంటే, ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండాలి అంటే శనగపిండిలో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసి ఈసారి బజ్జీ వేసి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. Thank you అండి. వీడియో ఎలా ఉంది?